Audio Jungle.
Mahatma Jyoti Phule నూట తొంభై ఏడవ జయంతి కార్యక్రమాన్ని నిర్మల్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గురువారం జరుపుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా గౌరవ అధ్యక్షులు డాక్టర్ ఉప్పు కుషంరాజు మహాత్మా జ్యోతి బాపులే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కో కన్వీనర్లు సిరికొండ రమేష్, కత్తురు జాషప్చారి, కొట్టేరు కిషన్, కార్యనిర్వాహక అధ్యక్షులు మార్కండి జీవన్, జిల్లా అధ్యక్షులు ఎంబడి చంద్రశేఖర్, బీసీ యువజన నాయకులు నరేష్ తదితరులు పాల్గొన్నారు.
సామాజిక సంఘ సంస్కర్త, అణగారిన వర్గాల అభ్యున్నతికి తన జీవితాన్ని ధారపోసిన మహాత్ముడు మన యొక్క మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై ఏడవ జయంతి వేడుకలను నిర్మల్ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. మహాత్మా జ్యోతిబా పూలే అంటే కేవలం ఒక నాయకుడు, ఒక కవిగాను, ఒక తత్వవేత్తగాను, ఒక రచయితగాను మనం చెప్పుకోవడం సరికాదు. ఆయన యావత్ మానవాళికి, బడుగు బలహీన వర్గాల జీవితాలకు, సమాజానికి కృషి చేసిన ఒక మహిమాన్విత మహనీయుడు. అటువంటి జ్యోతిబా పూలే ముఖ్యంగా ఆ రోజు మానవతా విశాల దృక్పథంతో సత్యశోధక్ అనే సంస్థ ఏర్పాటు చేసి ఈ సమాజంలో, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ భగవంతుని సంతానమే కాబట్టే ప్రతి ఒక్కరిని కూడా సమానంగా ఆదరించాలి అన్న భావనతో సత్యశోధక్ సంస్థను ఏర్పాటు చేసి ఎందరో జీవితాల్లో చైతన్య స్ఫూర్తిని నింపిన మహానుభావుడు మహాత్మా జ్యోతిబా పూలే తన గులాంగిరి అనే పుస్తకం ద్వారా బానిస జీవితాల్లో ఒక స్ఫూర్తినిచ్చి వాళ్ళను చైతన్యపరిచిన మహనీయుడు. ఈ ప్రపంచాన్ని మార్చే ఒకే ఒక్క ఆయుధం విద్య అని గట్టిగా నమ్మి ఆ రోజుల్లోనే కేవలం విద్య అన్నది ఆ రోజుల్లో కేవలము అగ్రవర్ణాలకే పరిమితం అన్న ఆ పరిస్థితుల్లో బడుగు బలహీన వర్గాలకు, అణగారిన బతుకులకు ఒక పాఠశాలను ప్రారంభించి కేవలము విద్య అన్నది పురుషులకు మగవాళ్ళకే కాదు, స్త్రీ విద్య కూడా అవసరమేనని చెప్పేసి తన సావిత్రిబాయి, తన యొక్క సతీమణి సావిత్రిబాయి పూలేకు చదువును నేర్పి ఆమెను భారతదేశపు ఆధునిక తొలి మహిళా ఉపాధ్యాయురాలిగా తీర్చిదిద్దిన మహనీయుడు జ్యోతిబా.
ఈ విధంగా జ్యోతిబా పూలే తన యావత్ జీవితాన్ని సమసమాజ స్థా స్థాపనకు, లింగ వివక్షత లేని సమాజానికి, అణగారిన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన ఆ యొక్క మహానుభావుణ్ణి మనం ప్రతిరోజు తలుచుకోవాలి. అటువంటి మహనీయుడి జయంతిని ప్రతి బడుగు బలహీన వర్గాల బీసీ ముద్దుబిడ్డలు తమ పుట్టినరోజుగా జరుపుకోవాలి అని చెప్పి తెలియజేసుకుంటూ, పంతొమ్మిదవ శతాబ్దంలో స్ఫూర్తినిచ్చిన ఆ జ్యోతిబా పూలే స్ఫూర్తితో ఇరవై శతాబ్దంలో అంబేద్కర్ స్ఫూర్తిగా తీసుకొని తన జీవిత గమనాన్ని, రాజ్యాంగాన్ని రూపొందించిన మహనీయుడు, మహాత్మా గాంధీ కన్నా ముందుగానే మహాత్ముడు అన్న బిరుదును సొంతం చేసుకున్న జ్యోతిబా పూలే యొక్క స్ఫూర్తి బాటలో నడుస్తూ మనందరం కూడా ఆయన ఆశయాలను కొనసాగించాలని చెప్పి తెలియజేసుకుంటూ, అదే అసలైన నివాళిగా భావిస్తూ, జై పూలే, జై జై పూలే.